పండిట్ jawaharlal nehru స్వాతంత్ర్య భారత తొలి ప్రధానమంత్రి, గొప్ప రాజనీతిజ్ఞుడు, రచయిత. ఇరవైవ శతాబ్దం మధ్యకాలంలో భారతదేశంలోని ప్రధాన వ్యక్తులలో ప్రత్యేకతను చాటుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల నలభై మధ్య కాలంలో భారత జాతీయవాద ఉద్యమానికి నాయకత్వం వహించడంలో మహాత్మా గాంధీ తర్వాత రెండవ స్థానంలో ఉన్నారు నెహ్రూ. పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటన్ నుంచి భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత నెహ్రూ పదహారు ఏళ్ల పాటు దేశానికి మొదటి ప్రధానమంత్రిగా ఉన్నారు. పంతొమ్మిది వందల యాభైలలో నెహ్రూ పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సైన్స్ అండ్ టెక్నాలజీని సమర్థించి ఆధునిక దేశంగా భారతదేశాన్ని ప్రభావితం చేశారు. అంతర్జాతీయ వ్యవహారాల్లో ప్రత్యేకంగా నాన్ అలైట్ మూవ్మెంట్ స్థాపకులలో ఒకరిగా ప్రసిద్ధి చెందారు. ప్రచ్ఛన్న యుద్ధం సమయంలో రెండు కూటముల నుంచి భారతదేశాన్ని స్పష్టంగా నడిపించడం కోసం విశేష కృషి చేశారు. స్వాతంత్ర్య సమరంలో బ్రిటిష్ వాళ్ళు నెహ్రూను జైలు పాలు చేశారు. అయితే నెహ్రూ జైల్లో కొన్ని ప్రత్యేక పుస్తకాలు రాశారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో Letters from a Father to His Daughter, పంతొమ్మిది వందల ముప్పై ఆరులో రాసిన అండ్ ఆటోబయోగ్రఫీ, పంతొమ్మిది వందల నలభై ఆరులో the discovery of India, ఈ పుస్తకాలు ప్రపంచవ్యాప్తంగా బహుళ ప్రఖ్యాతిగాంచాయి.
పండిట్ jawaharlal nehru జన్మదినమైన నవంబర్ పద్నాలుగును ప్రతి ఏటా ఆయనకు నివాళిగా బాలల దినోత్సవంగా జరుపుకుంటారు. బాలలు ముద్దుగా పిలుచుకునే చాచా నెహ్రూ నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిన జన్మించారు. పిల్లలంటే ఎంతో ఇష్టాన్ని చూపే నెహ్రూ పంతొమ్మిది వందల యాభై ఐదులో వారి కోసం ప్రత్యేకంగా దేశీయ సినిమాలను రూపొందించడానికి చిల్డ్రన్స్ ఫిల్మ్ సొసైటీ ఇండియాను స్థాపించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగుకి ముందు భారతదేశం నవంబర్ ఇరవైన బాలల దినోత్సవాన్ని జరుపుకుంది. ఐక్యరాజ్య సమితి ఈ రోజునే పాటిస్తుంది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో పండిట్ నెహ్రూ మరణించిన తర్వాత ఆయన జయంతిని బాలల దినోత్సవంగా జరుపుకోవాలని నిర్ణయించారు. నెహ్రూ సమర్థుడైన నిర్వహణతో పాటు భారతదేశంలోని కొన్ని ప్రముఖ విద్యా సంస్థల స్థాపనను అమలులోకి తెచ్చారు. ఆయన దృష్టి ఎయిమ్స్, ఐఐటితో పాటు ఐఐఎం స్థాపనకు దారితీసింది. నేటి పిల్లలు రేపటి భారతదేశాన్ని తయారు చేస్తారు. వారిని మనం పెంచే విధానం దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది అని నమ్మే నెహ్రూ భారత్ భవిష్యత్తు కోసం, రేపటి పౌరుల కోసం తపించారు. యావత్ భారత్ నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవాన్ని జరుపుకుంటే ప్రపంచంలోని అనేక దేశాలు జూన్ ఒకటిని జరుపుకుంటాయి. అయితే సార్వత్రిక బాలల దినోత్సవం ఏటా నవంబర్ ఇరవైన జరుగుతుంది.